ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అర్జునుడు అనుమానంతో ఎవరు స్థితప్రజ్ఞుడు అని కృష్ణ పరమాత్మను అడిగాడు. కృష్ణ పరమాత్మ స్థితప్రజ్ఞుని లక్షణాలు చెప్తూ ఉన్నాడు. అలా చెప్పినటువంటి లక్షణాలలో అజ్ఞానం తొలగిపోవాలి, జ్ఞాని కావాలి అనేది ఒకటి. అలాగా తొలగినట్టయితే ఏమవుతుంది అంటే మనస్సులోనికి వచ్చేటటువంటి రకరకాల దృశ్యాలన్నీ పక్కకు తొలగిపోతాయి. అప్పుడు ఆత్మస్వరూపం ఏంటో తెలుస్తుంది అనేది. అందుకే ఏమంటా అంటే దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖాల చెదరని మనస్కుడు కోర్కిలేమియూ సుఖములందున, దుఃఖాల చెదరని మనస్కుడు కోర్కిలేమియు సుఖములందున రాగభయ క్రోధాదిరహితుడు మననశీలుడు స్థితప్రజ్ఞుడు. మననశీలుడు స్థితప్రజ్ఞుడు అని చెప్పాడు. కానీ మొదట ఏమంటున్నాడు? దుఃఖాల వల్ల మనస్సు చెదరొద్దు, సుఖాలపైన కోరిక ఉండొద్దు, రాగ భయ క్రోధాది రహితుడు. రాగం ఉండొద్దు అంటే ప్రేమ, ఒక దాని మీద ప్రేమ ఉండొద్దు, భయం ఉండొద్దు, క్రోధం ఉండొద్దు, ఈ మూడు కూడా ఉండకూడదు. అప్పుడు మననశీలుడు ఆత్మకు సంబంధించిన మౌనిగా ఉండి ఆలోచించేటటువంటి వ్యక్తి స్థితప్రజ్ఞుడు అవుతాడు అని చెప్తాడు. కాబట్టి ఈ స్థితప్రజ్ఞుని లక్షణాల కిందకి వస్తాయి. మనస్సులోకి ఏవి రావద్దు అనేది ఎందుకు చెప్పినాడు? నీళ్లు ఉన్నాయండి, స్వచ్ఛంగా లేవు, అంతా పాచి పెట్టి ఉంది. పాచిని తొలగిస్తే నీళ్లు స్వచ్ఛంగా కనిపిస్తాయి. అద్దం ఉంది కానీ మన ముఖం అద్దంలో కనిపించడం లేదు. కారణం దాని మీద దుమ్ము ఉంది. దుమ్ము తుడిచేసినట్టయితే అద్దంలో మన ముఖం బాగా కనిపిస్తుంది. సరిగ్గా ఇదేనండి మనస్సులోకి దృశ్యాలు దృశ్యాలు దృశ్యాలు, సీన్స్ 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 అని ఆధునిక ఈ కాలంలో చెప్పుకుంటాను చూడండి. అలా ఒక్కొక్క దృశ్యం ఒక్కొక్క దృశ్యం మనస్సులోకి వచ్చేసినట్టయితే అప్పుడు ఈ బుద్ధికి సంబంధించింది కానీ ఆత్మకు సంబంధించినటువంటి విషయం ఉండదు. విద్యార్థికి చదువు చెప్తుంటాడు అధ్యాపకుడు. తరగతి గదిలో విద్యార్థి వచ్చి కూర్చున్నాడు. కానీ వీధిలో నుంచి వచ్చేటటువంటి సందర్భంగా అతనికి గోడల మీద ఉన్నటువంటి బొమ్మలు కనిపించాయి. ఈ బొమ్మలు సినిమా బొమ్మలే కావచ్చుగాక, సరిగ్గా బట్టలు ఉండి ఉండనటువంటి బొమ్మలే కావచ్చుగాక, ఆ దృశ్యాలన్నీ మనస్సులో తిరుగుతూ ఉన్నాయి. తరగతి గదిలో వచ్చి కూర్చున్నాడు, అధ్యాపకుడు పాఠాలు చెప్తున్నాడు, పాఠం మనస్సులోకి పోవడం లేదు, బుద్ధిలోకి వెళ్ళడం లేదు, దృశ్యాలు దృశ్యాలు మనస్సు ముందు తిరుగుతూ ఉన్నాయి, మనస్సులోన తిరుగుతూ ఉన్నాయి. ఇదండి ఇక్కడ చెప్పింది. ఇప్పుడు చెప్పినటువంటి విషయం ఎట్లా మనస్సులో ముద్రపడుతుంది, ఏ విధంగా దాన్ని అతడు స్వీకరిస్తాడు? కాబట్టి సరిగ్గా ఇదే దేహాది దృశ్యాలలో మానవుడు తిరుగుతూ ఉంటే మనస్సులోకి, మనస్సు దాటి అవతల ఆత్మలోకి విషయం ఎలా పోతుంది? అందుకే ఏం చెయ్యాలంటే చెదిరిపోకుండా మనస్సును ఆపాలి. ప్రకృతి వల్ల, ప్రమాదాల వల్ల, ప్రవర్తనల వల్ల దృశ్యాల వైపు దృష్టి సారించకుండా ఉండాలి, చెదరకుండా ఉండాలి. ఎలా ఉండాలి అంటే పర్వతం మీద బాణం వేస్తే పర్వతానికి ఏమీ కాదు. తీరంలో ఉన్నటువంటి పర్వతాలకు సముద్ర తరంగాలు వేగంగా వచ్చి తాకినా కానీ సముద్ర తరంగాల తాకిడికి పర్వతం ఏమీ కదలదు. మదపుట ఏనుగును పట్టడానికి తామర తూడులు ప్రయోగించి తాళ్ళు ప్రయోగించినా కానీ ఆ మదపుట ఏనుగుకు ఏమీ కాదు. సరిగ్గా దుఃఖాది అంశాలు, దృశ్యాలు ఇవన్నీ కూడా మనస్సులోకి చొరబడుతూ ఉన్నటువంటి సందర్భంగా జ్ఞాని అయినటువంటి వాడికి ఏమీ కాదు. ఇదండి. సుఖాలలో ఉబ్బిపోరాదు, మనోవికారాలు పొందరాదు, రాగం, భయం, క్రోధం వీటిని పరిత్యజించాలి. ఒక మునిలాగా ఆత్మజ్ఞానిని కావాలి. అలా ఆత్మజ్ఞాని అయినటువంటి వాడే స్థితప్రజ్ఞుడు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇదండి ఎన్ని విషయాలు ఈ ఒక్క అంశంలో చెప్పాడో చూడండి. మననశీలుడు కావాలంటే దుఃఖాల చెదరకుండా మనస్సు ఉండాలి, సుఖాలపైన కోరిక ఉండకూడదు, రాగం, భయం, క్రోధం ఉండకూడదు అనేటటువంటి ఇవన్నీ చెప్పి ఇలా ఉన్నటువంటి వాడే మననశీలుడవుతాడు, స్థితప్రజ్ఞుడవుతాడు అని చెప్పినటువంటి విషయం ప్రపంచమంతా స్వీకరించాల్సింది. ఏ మనిషి అయినా కానీ తాను చేస్తున్నటువంటి ఏ పని ఎటువంటిదైనా కానీ ఆ పనిలో తాను విజయాన్ని సాధించాలనే పని చేస్తాడు. కానీ మనస్సు పరిపరి విధాల పోతే పని వల్ల ఫలితం కలుగుతుందా? ఫలితం వద్దనే మనం కోరుకుంటాం. వచ్చినటువంటి ఫలితం వ్యక్తికి కాదు, సమాజానికి చెందాలి, జనతా జనార్దనునికి చెందాలని కోరుకుంటాం. అది గీత అందిస్తున్నటువంటి సందేశం. దాన్ని స్వీకరిద్దాం. ఓం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.